Satya in one ఛానల్కి స్వాగతం. వంకాయ పులుసు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, సరిపడ ఉప్పు, సరిపడ కారం కూడా వేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఇంకా అల్లం వెల్లుల్లి ఇంకేమి వేయం. పాత స్టైల్లో వంకాయ పులుసు తయారు చేద్దాం. ఆయిల్లో బాగా ఫ్రై చేస్తున్నాం. వంకాయ ముక్కలు కట్ చేసుకుని మనం వేసుకుంటున్నాం. వంకాయ ముక్కలు వేసుకుని మనం కలిసేటట్టు కలుపుకోవాలి మొత్తం. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాం. చింతపండు పులుసు వేసుకుంటున్నాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం. వంకాయ పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. మనకి ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.